మా బాబు కుర్చీని మడత పెట్టి.
నా సినిమా అయితే బాగానే ఉంది కానీ అన్న బీజిఎం ఒకటే అన్న సెట్ అవ్వాల. ఆ ఏ పాటలు పెట్టాడు ఆ పాట ఎంతవరకు ఎవడైనా ఏం అర్థం కాలే ఆ పాటలు. ఫైట్ సీన్లు ఏంటి, ఆ పాట ఏంది మాకేం అర్థం కాలేదు. దానివల్ల మేము వరుద్దాం థియేటర్లో అలా ఊగిపోతుంది, ఆ బీజిఎం వల్ల మైండ్ పోతుంది మాకు. ఏం అసలు మెయిన్ తమన్ గాడే, తమన్గా అసలు వాడిని సినిమాలో వాడు పద్దాలు వాడు గుర్తొస్తున్నాడు, సినిమా మొత్తం వాడు గుర్తొస్తున్నాడు. ఆ బీజిఎంలు ఏంటో అసలు ఆ ఫైట్ సీన్కి ఆ బీజిఎంకి సంబంధమే లేదు, ఏ పెట్టాడు సినిమా చూస్తే అన్న కొద్దిగా స్లోగా అన్న. మహేష్ బాబు కోసం అన్న, మహేష్ బాబు డైలాగులు కానీ పంచ డైలాగులు కానీ త్రివిక్రమ్ డైలాగులకి మహేష్ బాబుకి కొద్దిగా డైలాగులు బాగానే ఉన్నాయి కానీ బీజిఎంలు కానీ అలా ఫైట్ సీన్లో కూడా ఫైట్ సీన్లు బాగా కొద్దిగా పర్లేదు అన్న టైంకి ఇలా చేశాడు. తమన్గా బిగ్ మైనస్. వాడి పెళ్ళిళ్ళు బ్యాండ్ల మీద ఉంటాయి చూడు, వాడిని దానికి సెట్ అవుతాడు అంతే, సినిమాలకి సెట్ కాడు వాడు. ఈ వీడియో కొద్దిగా తమన్కి కనబడితే పెళ్ళిళ్ళు చేసుకోరా బాబు బ్యాండ్ మేళంకి, సినిమాలు వద్దు నీకు, అది ఒకటే చెప్తాం.
బాగానే ఉందండి. కాకపోతే ఫ్యాన్స్కి అయితే ఫ్యాన్ ఫీస్ట్. మహేష్ బాబు బిఫోర్ లా కాదు, బాగా డ్యాన్స్ చేశాడు. అంటే కొత్త మహేష్ బాబుని అయితే చూసాం కానీ స్టోరీలో అంత ఇంపాక్ట్ లేదనిపించింది. పాత స్టోరీలో మళ్ళీ చూసినట్టు అనిపించింది. కానీ మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్ మాత్రం చిన్నప్పటి నుంచి తెలిసిందేగా, ఆయన బర్న్ యాక్టర్, ఆయన ఎరగదీసేస్తాడు. స్టోరీ బాగుండుంటే ఇంకా ఎరగదీసేది.
శ్రీలీల డాన్స్ బాగా వేసింది, సినిమా చాలా బాగుంది, చూడొచ్చు. సూపర్. అసలు అంతకు ముందు సినిమాలా కాకుండా ఇవాళ ఫ్యామిలీ అందరూ చూడొచ్చు.
చూడొచ్చు, ఫ్యామిలీ
స్టోరీ కొంచెం పాత స్టోరీ లానే ఉంది, చూసిన స్టోరీ లాగా, బట్ చూడొచ్చు సినిమా.
ఇప్పుడు మనం ఏమన్నా ఫ్యాన్స్ ఒప్పుకోరు, దేనికి ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి అంతే కదా. పర్లా, జస్ట్ యావరేజ్, అంతగా ఏం లేదు, అంతగా ఏం లేదు. జస్ట్ ఒకసారి చూడొచ్చు అంతే. రొటీన్ స్టోరీ అన్న, రొటీన్ స్టోరీ నార్మల్ మామూలే. త్రివిక్రమ్ యాంగిల్ అన్ని మిక్స్డ్ కొట్టాడు మహేష్ బాబు. పర్లా, అదే అంతే టైట్గా ఏం లేదు కానీ ఒకసారి చూడొచ్చు అన్న.
చాలా బాగుంది. మహేష్ యాక్షన్ బాగుంది, మహేష్ యాక్షన్ బాగుంది. సూపర్ స్టార్ మహేష్ బాగుంది.
సినిమా చాలా బాగుంది. సంక్రాంతి హీరో మహేష్ బాబు గారు మరోసారి ప్రూవ్ చేశారు. Cinema fun, full entertainment, family బాగా ఎంజాయ్ చేస్తారు. ఓన్లీ మహేష్ బాబు హైలైట్ అంతే సినిమాకి. మహేష్ బాబు గారి టైమింగ్, ఆయన కామెడీ, ఆయన ఫైట్స్, ఆయన డ్యాన్స్ ఎప్పుడు ఏ సినిమాలో చేయలేదు. ఈ సినిమాలో చాలా బాగా డ్యాన్స్ చేశారు ఆయన. మహేష్ బాబు గారు is the highlight of the movie. Sankranti, this is real Sankranti movie ఇది.
పర్లేదండి సినిమా, అంతేమీ లేదు.
సూపర్.
బాగుంది.
బాగుందన్న సినిమా.
30 mm rod.
చాలా బాగుంది. ఫ్యామిలీ సెంటిమెంట్ బాగుంది, మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది.